రెండు గంటలుగా Vijayawadaలో భారీ వర్షం పడుతోంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ లో మంత్రి నారాయణకు కూడా కష్టాలు తప్పలేదు. ఏలూరు రోడ్లో ట్రాఫిక్ లో నారాయణ వాహనం కూడా ఇరుక్కుపోయింది. అయితే అతి కష్టం మీద వాహనాన్ని బయటకు తీసుకొచ్చారు ఆయన ఎస్కార్ట్ సిబ్బంది. వర్షానికి భారీగా రోడ్ల మీద నీరు నిలిచిపోయాయి. దానికి తోడు వాహనాలు కూడా ముందు కదలలేక రోడ్ల మీద ఎక్కడికక్కడే మొరాయిస్తున్న పరిస్థితి. ఏలూరు రోడ్డు, బందర్ రోడ్లో ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. మా కరెస్పాండెంట్ వసంత్ మరింత సమాచారం అందిస్తారు.
మాట్లాడుతున్నా మాట్లాడిచ్చేద్దామా? Vijayawadaలో రెండు గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం నగరవాసుల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. నగరంలో రెండున్నర గంటలుగా పూర్తిగా నగరవాసులంతా కూడా ట్రాఫిక్ చక్ర దిగ్బంధంలో చిక్కుపోయారు. నగరంలో ఉన్నటువంటి ప్రధాన కూడలు మొత్తం కూడా మొత్తం వర్షం నీటితో నిండిపోవడంతో అడుగు తీసి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా ఆఫీసులు అలాగే స్కూల్స్, కాలేజీలు విడిచిపెట్టేటటువంటి సమయం కావడంతో ఇటు ఉద్యోగులు, విద్యార్థులు మొత్తం కూడా ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చారు. రెండున్నర గంటల పాటు కురిసినటువంటి వర్షం కారణంగా ప్రధాన కూడళ్ళు మొత్తం కూడా వర్షం నీటితో నిండిపోయాయి. డ్రైన్లు ఎక్కడికక్కడ పొంగి పొరులుతున్నాయి. సాక్షాత్తు ఆ వర్షం కారణంగా మంత్రి నారాయణ కూడా కష్టాలు తప్పలేదని మనం చెప్పాల్సి ఉంటుంది. మంత్రి నారాయణ ఇటు విజయ టాకీస్ సిగ్నల్లో అంటే ఏలూరు రోడ్డు వైపు వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన దాదాపు ఇరవై నిమిషాల పాటు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. అతి కష్టం మీద మంత్రి నారాయణతో పాటు ఉన్నటువంటి ఎవరైతే సిబ్బంది ఉన్నారో పోలీస్ ఎస్కాట్ వాహనం వారంతా కూడా ట్రాఫిక్ను క్రమబద్ధీకరించి ఆయన్ను ట్రాఫిక్ నుంచి తప్పించి తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా రెండున్నర గంటల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండటంతో ప్రధాన కూడలు మొత్తం కూడా ట్రాఫిక్ చక్ర దిగ్బంధంలో చిక్కుపోయాయి. బందర్ రోడ్, ఏలూరు రోడ్డుతో పాటుగా ప్రధాన కూడలు మొత్తం కూడా వర్షం నీటి కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. వాహనాలు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు. కొన్ని చోట్లయితే వాహనాలు సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళిపోవడంతో వాహనాలు మొరాయించాయి. అక్కడే వాహనాలను ఆపి వర్షం నీటిలోనే నడుచుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితులు Vijayawadaలో కనిపిస్తున్నాయి. అతి చిన్నపాటి వాన దాదాపు రెండున్నర గంటల పాటు కురవడంతో డ్రైన్లు పొంగి పొరులుతూ ఉండటంతోనే ప్రస్తుతం ఈ సమస్య తలెత్తినట్టు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం పూర్తిగా అయితే ట్రాఫిక్ చక్ర దిగ్బంధంలో విజయవాడ వాసులు అయితే ఇరుక్కుపోయిన రెండున్నర గంటల పాటు భారీ ఎత్తున వర్షం అయితే పడింది. కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV nine, Vijayawada.
అది Vijayawadaలో ప్రస్తుత పరిస్థితి. రెండు గంటలుగా భారీగా వర్షం పడుతోంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునుగుతున్న పరిస్థితి. రోడ్ల మీద ఎక్కడ చూసినా నీరే కనిపిస్తోంది. దీంతో వాహనాలు ముందుకు కదలడానికి చాలా సమయం పడుతోంది. అయితే మంత్రి నారాయణ కారు కూడా ఈ వర్షంలోనే, ఈ ట్రాఫిక్ లోనే ఇరుక్కుపోయింది. కారు ముందుకు కదలని పక్షంలో ఎస్కార్ట్ సిబ్బంది అతి కష్టం మీద కారుని సేఫ్ గా ఆ నీటి నుంచి బయటికి తీసుకురాగలిగారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. ఆ మంత్రి నారాయణ కార్ని జాగ్రత్తగా అక్కడి నుంచి పక్కకి తీసుకురావడానికి ఎస్కార్ట్ సిబ్బంది పోలీసుల సహాయంతో చేస్తున్న ప్రయత్నం.
మంత్రి గారా? ఎవరు? నారాయణ. నారాయణ.